హాయ్ గాయ్స్, అరిటాకుతో ఫిష్ ఫ్రై ఎప్పుడైనా చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. మ్యారినేషన్ కోసం సాల్ట్, కారం, పసుపు, మిరియాల powder, ginger garlic paste, fish masala, lemon juice అన్ని బాగా వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం ఫిష్కి అప్లై చేసేయాలి. అన్ని పీసెస్కి ఇలానే వేసేసి ఒక వన్ అవర్ పాటు మ్యారినేషన్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసిన అరిటాకుకి ఆయిల్ అప్లై చేసి కర్రీ లీవ్స్, ఫిష్ పెట్టి నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అన్ని ఫిష్ పీసెస్ని ఇలానే చేసుకొని మంచిగా ఫోల్డ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఈ అరిటాకు ఫిష్కి ఎక్కువ ఆయిల్ అయితే పడదు. సో ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు ట్రై చేయండి. సో పాన్లో లైట్గా ఆయిల్ అప్లై చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న అరిటాకు ఫిష్ పీసెస్ దాన్ని పెట్టేసుకోవాలి. ఒక side ten to fifteen minutes fry అయ్యాక మళ్ళీ ఫ్లిప్ చేసుకుని మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. అరిటాకు ఫ్లేవర్తో ఈ ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. సో ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసేసుకోండి.